దుబాయ్లో జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ కైవసం చేసుకుంటుందని Andhra under nineteen bowling coach PAN Raju తెలిపారు. రేపు పాకిస్తాన్తో జరగబోయే భారత్ క్రికెట్ మ్యాచ్ చాలా ఆసక్తికరంగా ఉంటుందని అన్నారు. భారత్ బ్యాటింగ్, బౌలింగ్లో రాణిస్తుందని, పాకిస్తాన్ తడబడుతుందని తెలిపారు. భారత్ మొదటి బ్యాటింగ్ చేస్తే మూడు వందలకి పైగా స్కోర్ చేపడతారని అన్నారు. బుమ్రా లేని లోటుని సమీ కవర్ చేస్తున్నారని అన్నారు. రేపు ఖచ్చితంగా పాకిస్తాన్ మీద భారత్ గెలుస్తుందని క్రికెట్ అభిమానులు, క్రీడాకారులు ముందుగానే సంబరాలు చేపట్టారు.
పిఏఎన్ రాజు అండి. నేను జూనియర్ ఇండియా ఆడాను, అండర్ ఫిఫ్టీన్ వరల్డ్ కప్ ఆడాను, ఇర్ఫాన్ రాయుడు వాళ్ళ బ్యాచ్. ఇప్పుడు మనకి రేపు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది కదన్న, దుబాయ్లో దుబాయ్లో అవుతుంది. మన టీం ప్రకారంగా చూస్తే చాలా స్ట్రాంగ్ టీం అన్నది. ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ మనమే గెలుస్తాం. ఎందుకంటే మీకు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ బాగా డెప్త్ ఉంది. తర్వాత పాకిస్తాన్ అంటే కొంచెం బాబర్ కానీ కొంచెం వాళ్ళు టచ్లో లేరు అంటాడు కనిపిస్తుంది. ముందు మ్యాచ్ చూస్తే మనకి అంత బ్యాటింగ్ ఫెయిల్యూర్ ఉంది. మన బౌలింగ్ అటాక్ కూడా చాలా బాగుంది. మళ్ళీ మనం గెలి గెలడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. స్కోర్ కూడా మనం నా అనుకోవడం ప్రకారం three three fifty three twenty వరకు మనం బ్యాటింగ్ చేయొచ్చు. ఎందుకంటే టాప్ ఆర్డర్ బాగా ఆడుతున్నారు, కిందన కూడా బాగా ఆడుతున్నారు. మన డెప్త్ బ్యాటింగ్ ఎక్కువ ఉంది. యాజ్ బౌలింగ్ విధంగా చూసుకున్నా సరే మోర్ ఆప్షన్స్ ఉన్నాయి మన బౌలింగ్లోని. స్పిన్నర్స్ బాగున్నారు, మీడియం పేసర్స్ బాగున్నారు. తర్వాత మనకి కుల్దీప్ లెగ్ స్పిన్నర్స్, అదే మన చైనా మ్యాన్స్ కూడా ఉన్నారు కాబట్టి మనం గెలడానికి ఛాన్స్ ఎక్కువ ఉందండి.
బుమ్రా లేని
బుమ్రా అంటే బుమ్రా మనకి వెరైటీ ఉంటుంది. బుమ్రా బుమ్రా లేని లోటు కూడా మనకి ఇప్పుడు షమి ముందు మ్యాచ్ ఐదు వికెట్లు తీయడం వల్ల మనకి ఆ లోటు కనిపించదు. ఎందుకంటే మనకి ఎక్స్పీరియన్స్ బౌలర్స్ కావాలి. పాక్ కొద్దిగా మనకంటే ఇన్ఎక్స్పీరియన్స్ సైడ్ కాబట్టి మన ఎక్స్పీరియన్స్ బౌలర్స్ ఉన్నారు కాబట్టి మనకి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఆ వికెట్ కూడా కొంచెం ఫ్లాట్గా ఉంటుంది వికెట్, అంత ఏమీ సీమింగ్ వికెట్ కాదు. సో అంతే రన్స్ కూడా ఎక్కువ వస్తాయి వికెట్ పైన, త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ ఆ రన్స్ వస్తాయి. మనం ఫస్ట్ బ్యాటింగ్ చేసినా ఫ్లాట్ రా కాబట్టి పర్లేదు, సెకండ్ బ్యాటింగ్ చేసినా మనకి బ్యాటింగ్ ఉంది కాబట్టి మనం ఈజీగా గెలుస్తాం మ్యాచ్.
జరగబోయే పాకిస్తాన్ వర్సెస్ ఇండియా మ్యాచ్ కోసం చాలా ఆసక్తిగా చూస్తున్నాం. మ్మ్, రేపు చాలా ఉత్కంఠభరితంగా మ్యాచ్ సాగాలని, ఆ, ఇండియా మంచి రన్స్ తేడాతో, వికెట్స్ తేడాతో గెలాలని మనం ఆశిస్తున్నాం. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే కొంచెం వార్లా ఉంటుంది, చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. దానికోసం, ఆ ఎక్సైట్మెంట్ కోసం మేము చాలా ఆసక్తిగా చూస్తున్నాం. అండ్ నా ఫేవరెట్ ప్లేయర్ రోహిత్ శర్మ. చాలా బ్యాటింగ్ ఆర్డర్లో నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ఈ మ్యాచ్ గిల్లు, రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ వన్ డౌన్లో వస్తాడు.
బ్యాటింగ్ బ్యాటింగ్ ఆర్డర్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఈ మ్యాచ్ నేను శ్రేయస్ అయ్యర్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను runs. One of the favourite player also Shreyas Iyer also one of the favourite player. Bowling డిపార్ట్మెంట్కి వస్తే సమీ కంబ్యాక్ చాలా బాగా చేశారు. నెక్స్ట్ మ్యాచ్ కూడా తను ఈ మేజర్ టోర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఛాంపియన్స్ ట్రోఫీ, వరల్డ్ కప్లో చాలా బాగా పర్ఫామ్ చేసి ఇండియాకి చాలా మంచి వికెట్లు ఇచ్చాడు. సో తన నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. స్పిన్నర్స్ కూడా బాగా చేశారు. కుల్దీప్ యాదవ్ కూడా బాగా ఆడాడు. అండ్ మనకి స- అక్షర్ పటేల్ కూడా చాలా బాగా ఆడాడు. అండ్ ఈ ఈ మ్యాచ్ మొత్తం అండ్ ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలా బాగుంది ఇండియాది. లాస్ట్ మ్యాచ్లో ఒక టూ త్రీ డ్రాప్స్ ఉన్నా కూడా ఈ మ్యాచ్ కంబ్యాక్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా కూడా కీలక కీలక రోల్ చే చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్.
బుమ్రా లేడు కదా, ఎలా అనిపిస్తుంది?
బుమ్రా చాలా చాలా బౌలింగ్ డిపార్ట్మెంట్ బుమ్రా లేని లోటు చెప్పలేం సార్. బట్ అయితే బౌలింగ్ యూనిట్ సమీ ఆధ్వర్యంలో మాత్రం హార్డ్ వర్క్ చేస్తున్నారు, బాగా ఎఫర్ట్స్ పెడుతున్నారు. సమీ ఆధ్వర్యంలో మాత్రం చాలా బాగుంది. బట్ బుమ్రా లేని లోటు ఎవరు తీర్చలేరు సార్. అతను స్పెషలి స్పెషలైజ్డ్ బ్యాట్ బౌలర్. సో అతని లోటు మాత్రం తీర్చడం కష్టం. అతను ఏంటంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మ్యాచ్ మార్చగలిగే క్యాపబిలిటీ ఉన్న బౌలర్. అతను మరి ఇంజురీ అవ్వడం ఈ టోర్నమెంట్కి కొంచెము లేని లోటు, అంటే నాకౌట్స్ మ్యాచ్లో సెమీఫైనల్స్లో కానీ ఫైనల్స్లో కానీ కనిపిస్తుందేమని నేను అనుకుంటున్నాను సార్.
Okay, thank you.